కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ
విశాఖపట్నం 13వ వార్డు ఆరిలోవ విశాఖపట్నం తోట గురువు జంక్షన్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల యందు ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పిడిలైట్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ యోగా దినోత్సవ వేడుకలను మరియు ఉచిత రక్త నమూనా పరీక్షలు, బీపీ, షుగర్, హృదయ సంబంధిత వ్యాధులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించారు. యోగా చేయడం వలన మనసులో ఉత్తేజం, మానసిక ఆందోళన తగ్గుతుందని, రక్త ప్రసరణ బాగా జరుగుతుందని, కనీసం 45 నిమిషాలు ఉదయం యోగా వ్యాయామం చేయటం వల్ల అనేక అనారోగ్యాలు పోతాయని యోగా గురువులు శ్రీనివాస్ కేదార్ తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో యోగా గురువు శ్రీనివాస్ కేదార్నాథ్, మాజీ కార్పొరేటర్ ఒమ్మి సన్యాసిరావు, కార్పెంటర్ వ్యవస్థాపక అధ్యక్షులు వేముల కన్నా ప్రసాద్, బేతాల సన్యాసిరావు మరియు ఫెవికాల్ కంపెనీ బ్రాంచ్ మేనేజర్ అమర్నాథ్, బీడీఏ ఆదిత్య, సత్యకృష్ణ, భార్గవ్, సంతోష్, రాజ్ కుమార్ మరియు మహిళలు, పిల్లలు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దినచర్యలో భాగం చేసుకోవాలని నేనైతే ఆశిస్తున్నాను. సో ఫెవికాల్ కంపెనీ తరఫున ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. సో అట్లానే మన కాంట్రాక్టర్ సోదరులు అందరూ కూడా ఇచ్చేసి, సో దీని అంతటిని ఏంటంటే మీరు ఈ రోజుతో వదిలేయకూడదు. కంపల్సరీ ప్రతిరోజు మీ ఇంట్లో మీ పిల్లల చేత, అందరి చేత కూడా చేయించండి. డెఫినెట్గా మీ లైఫ్లో చాలా చేంజెస్ చూస్తారు. ఎందుకంటే కోవిడ్ తర్వాత అందరికీ కూడా ఇమ్యూనిటీ అనేది చాలా మేజర్ ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు బీపీలు, షుగర్లు చాలా కామన్ అయిపోయింది. సో వీటన్నిటిని మనం తట్టుకొని ఉండాలి అండ్ మన పాతకాలం మన తాతల్లాగా ఉండాలి ఒక 100 సంవత్సరాలు దృఢంగా గట్టిగా అంటే యోగా లాంటివి మన లైఫ్లో అలవర్చుకోవాలి. సో నేనైతే ఆశిస్తున్నాను అందరూ కూడా ఈరోజు మన గురువు గారు అలాగే పెద్దలు అందరూ కూడా చాలా మంచిగా చెప్పారు. అసలు యోగా పుట్టుక గురించి, ఎందుకు స్టార్ట్ అయింది, మన కల్చర్ ఏంటి, ఇదంతా. సో.
సో ముందుగా మా కంపెనీ తరఫున కొంతమందిని సన్మానం చేయదలుచుకున్నామండి ఈ యోగా దినోత్సవం సందర్భంగా. సో ముందుగా.